పోనీ ఏదైనా ఆకు ఉందనుకోండి, ఆ ఆకు వాడితే వాడిపోద్దా, వాడకపోతే వాడిపోద్దా? వాడినా వాడకపోయినా వాడిపోయే వాళ్ళమే మనం. కాబట్టి వాడిపోకముందే మరి ఈ లోకంలో మనకు ప్రభు ఇచ్చిన మంచి సమయం. చదువు లేదని, కులం లేదని నేను ఒకప్పుడు అనుకునేవాడిని, భక్త సింగ్ గారికి సింగు కాబట్టి దేవుడు వాడుకున్నాళ్లే, భక్త సింగ్ గారు ఆయన ఏదో ఇంజనీరింగ్ చదివాడంట, అగ్రికల్చరల్ ఇంజనీరింగు, ఆయనకి మంచి సాక్ష్యం ఉంది, అంటే మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన్ని వాడుకున్నారు ప్రభు, మనల్ని ఏం వాడుకుంటారులే అనుకున్నా ఒకప్పుడు. కానీ అట్లా కాదు, మన సాక్ష్యాన్ని కాపాడుకుంటే తప్పకుండా ప్రభు వాడు. ఒకసారి అమెరికా వెళ్ళాం, అక్కడ బిల్లీ గ్రాహం గారి మ్యూజియం ఉంటే చూద్దామని వెళ్ళాం. లోపలికి వెళితే చాలామంది వస్తున్నారు. అక్కడ ఆ మ్యూజియంలో బిల్లీ గ్రాహం గారి పేరెత్తితే ఊరుకు ఊరుకునేవాళ్ళు కదా వాళ్ళు. చూసారా, ఇప్పుడు మనం మాట్లాడితే భక్త్ సింగ్ గారి పేరు ఎత్తుతాం, అవునా కదా? అక్కడ బిల్లీ గ్రాహం గారి పేరు ఎత్తనిచ్చేవాళ్ళు కదా వాళ్ళు. అదే బిల్లీ గ్రాహం గారిది ఏం లేదండి, సింపుల్ అట్లా చెప్పి, అంటే వాళ్ళ వాళ్ళ టీం యొక్క కమిట్మెంట్ అది, ఎవరి పేరు బయటికి వినపడకూడదు కదా, అంటే ఎవరికి మనుషులకి ఎవరికి ఘనత వెళ్ళకూడదు, ప్రభువుకే ఘనత వెళ్ళాలి అని వాళ్ళ కమిట్మెంట్ అన్నమాట. సరే, మొత్తానికి ఎక్కడికి వెళ్ళినా నాకేంటి, మనం ఇండియాలో వ్యక్తి పూజ ఎక్కువ కదా, మో బిల్లీ గ్రాహం గారు బిల్లీ గ్రాహం గారు అన్నట్లు నేనేమో ఎక్కడ కనపడినా బిల్లీ గ్రాహం అనే పేరెత్తుతుంటే వాళ్ళు నోట్ నోట్లోంచి బిల్లీ గ్రాహం పేరే రానిచ్చేవాళ్ళు కాదు. సరే అని ఒక చోటకి వెళ్తే అక్కడ జెర్సీ ఆవు ఉంటుంది కదా, తెల్లగా నల్లగా మచ్చలు వేసుకుని, ఆ ఆవు తోక ఊపుతుంది, చెవులు ఊపుతుంది, తల ఊపుతుంది, అట్లు ఇట్లా అంటుంది. ఇదేదో నిజమైన ఆవు అనుకున్నాం. అందరు అక్కడికి వెళ్ళి చూస్తున్నారు దాన్ని. అది దాని నోట్లోంచి మాటలు వస్తున్నాయి, ఏదో స్పీకర్ పెట్టారు దాంట్లో, ఏంటి పెట్టి నోట్లోంచి మాటలు వస్తున్నాయి, ఏదో సిమ్యులేట్ చేశారు ఆ బొమ్మని. అయితే అక్కడికి వెళ్ళి నేను నుంచోగానే, బిల్లీ గ్రాహం పెద్ద దైవజనుడు అనుకుంటున్నావా, పాలు అమ్ముకునేవాడు, పాలు అమ్ముకునేవాడిని ఇంతగా వాడుకుంటే నిన్నెంత వాడుకుంటు, ఇక నేను ఎక్కడున్నాను అనుకున్నాను, నా కాళ్ళు చేతులు వణికిపోయాయి. అర్థమైందా మీకు ఇది? పాలు అమ్ముకునేవాడిని ఇంత వాడుకుంటే నిన్ను ఇంకెంత వాడుకుంటాడు అంటే వాళ్ళ ఉద్దేశం అదే అనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి పంపించాలి, ఆత్మీయంగా ప్రోత్సహించి పంపించాలని. ఆ క్యాంపస్లో తిరుగుతున్నంతసేపు నా హృదయం బద్దలైపోయి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా, ప్రభువా నీ ఆత్మశక్తితో నన్ను కూడా నింపయ్యా, దేవ దైవజనుల్ని భక్త సింగ్ గారు లాంటి వాళ్ళని నింపావయ్యా, బిల్లీ గ్రాహం గారు లాంటి వాళ్ళని నింపావయ్యా, నన్ను కూడా మీ ఆత్మతో నింపి వాడుకోయ్యా అని నాకు చాలా సంతోషం వచ్చింది. అంటే ఎందుకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందంటే, చదువు లేదని, అందం లేదని, డిగ్రీలు లేవని, కులం లేదని అవన్నీ దేవుని సన్నిధిలో పెంట. అవునా కదా? పౌలు గారు ఏమన్నారు? వాటన్నిటిని పెంటతో సమానంగా ఎంచుకున్నారు.
అంటే.
కాబట్టి వాటిని చూసి మనం అవి ఉంటేనే దేవుడు వాడుకుంటాడు అనుకోకర్లేదు. అర్థమైందండి? సో కాబట్టి ప్రభువుకు సమర్పించుకుందాం అంతే. ఈరోజు సమర్పించుకోవడం ఫలానా మందిరంలో గుర్తుండదు, తర్వాత పది సంవత్సరాల తర్వాత చూడు నిన్ను దేవుడు ఎట్లా వాడుకుంటాడు అంతే. అర్థమైందా? కాబట్టి నాది నాది అని ఏదీ లేదు. నాది నాది అని మనం ఏమి చెప్పుకోకుండా దేవునిది. ఈ రోజుల్లో ఆస్తులు ఎక్కువైపోయి కదా, ఇక కోటుకులాడుకో సరిపోదు. ఆస్తులు ఆస్తులు నిలవైపోవడం కానీ డబ్బు నిలవైపోవడం కాకుండా ఖర్చు పెట్టేస్తా ఉండాలి సువార్తకి, మిషన్స్కి, వేరే రాష్ట్రాలకి, పేదలకి ఖర్చు పెడతా ఉన్నప్పుడు దేవుడు మరి పట్టరాని దీవెనలు ఇస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించిన కాక. ప్రార్థన చేసుకుందాం మరి.